ఒడిశాలో జగన్నాథుని రథాన్ని లాగిన భక్తులు మోక్షాన్ని పొందుతారని ఒక మత విశ్వాసం ఉంది. అయితే ప్రయాణం పూర్తయిన తర్వాత ఈ రథాలు వాటి కర్రలను ఏం చేస్తారో ఈరోజు తెలుసుకుందాం. జగన్నాథుడు అంటే విశ్వానికి ప్రభువు అని అర్థం. జగన్నాథుడిని శ్రీ మహావిష్ణువు అవతారంగా భావిస్తారు. రథయాత్ర రోజున జగన్నాథుడు తన అన్న బలభద్రుడు, చెల్లెలు సుభద్రతో కలిసి మూడు వేర్వేరు రథాలపై నగర పర్యటన కోసం బయలుదేరి వెళ్తారు. అన్నదమ్ములు సోదరు కోసం ప్రతి సంవత్సరం కొత్త రథాలు తయారు చేస్తారు. భగవాన్ జగన్నాథుడు బలభద్ర, సుభద్ర రథాలను వేప, హంసి చెట్ల చెక్కతో తయారు చేస్తారు. ఈ చెట్లను జగన్నాథ దేవాలయం ఏర్పాటు చేసిన ప్రత్యేక కమిటీ ఎంపిక చేస్తుంది. వీరి పని ఆరోగ్యకరమైన, పవిత్రమైన వేప చెట్లను గుర్తించడం. విశేషం ఏంటంటే రథం తయారీలో గోల్డ్ కానీ మేకులు కానీ మరి ఏ ఇతర లోహాన్ని ఉపయోగించరు. ప్రతి సంవత్సరం కొన్ని కుటుంబ సభ్యులు మాత్రమే ఈ రథాలు నిర్మిస్తారు. ఈ పని కోసం వీరు ఎటువంటి ఆధునిక యంత్రాన్ని ఉపయోగించరు. వీరిలో చాలామందికి అధికారిక శిక్షణ కూడా లేదు. ఈ వ్యక్తులు తమ పూర్వీకుల నుంచి పొందిన జ్ఞానం ఆధారంగా ప్రతి సంవత్సరం ఖచ్చితమైన, ఎత్తైన, బలమైన రథాలను తయారు చేస్తారు. జగన్నాథుని రథయాత్ర ప్రధాన ఆలయం నుంచి మొదలై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న అతని అత్త ఇంటి గుండీచా ఆలయం వద్ద ముగుస్తుంది. ఇక్కడ జగన్నాథుడు ఏడు రోజులు విశ్రాంతి తీసుకుని ఇంటికి తిరిగి వస్తాడు. దీన్నే బహుదాయాత్ర అంటారు. బలభద్రుడు రథం ప్రయాణంలో ముందు భాగంలో కదులుతుంది. సోదర సుభద్ర రథం మధ్యలో, జగన్నాథుని రథం వెనుక ఉంటుంది. ఈ మూడు రథాలు చాలా పెద్దవి. వీటి సగటు ఎత్తు పదమూడు మీటర్లు, అంటే నలభై రెండు అడుగులు. రథయాత్ర పూర్తయిన తర్వాత రథం భాగాలు వేరు చేస్తారు. నివేదికల ప్రకారం రథంలో ఎక్కువ భాగం వేలం చేయబడుతుంది. దీని భాగాల వివరణ శ్రీ జగన్నాథ వెబ్సైట్లో ఉంచుతారు. రథచక్రం అత్యంత ఖరీదైన భాగం కాగా దీని ప్రారంభ ధరే యాభై వేలుగా ఉంటుంది. రథం భాగాలను కొనుగోలు చేయాలనే ఆసక్తి గలవారు ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. అంతేకాదు, వీటిని ఎవరు స్వీకరించినా వాటిని ఉపయోగించడానికి కూడా కొన్ని నియమాలు ఉంటాయి. ఆలయ నోటిఫికేషన్ ప్రకారం చక్రాలు, ఇతర భాగాలను సురక్షితంగా ఉంచడం కొనుగోలుదారుడు బాధ్యత. వేలంలో మాత్రమే కాదు, రథంలో మిగిలిన కలపను ఆలయ వంటగదికి పంపుతారు. ఈనాటికి ఆహారమంతా మట్టి కుండల్లోనే తయారు చేస్తారు.